విశాఖలో జరిగిన యోగాసనాలకు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ స్థానం దక్కింది. రెండు వందల పదహారు రౌండ్లు, నూట ఎనిమిది రౌండ్ల సూర్య నమస్కారాలతో యోగాసన చేసి బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ కోసం చేసిన ప్రయత్నాలకు ఫలితం దక్కింది. గాదెరాజు ప్యాలెస్లో ఓం ఫ్రీ యోగా సెంటర్ వ్యవస్థాపకులు సిహెచ్వి రమేష్ ఆధ్వర్యంలో జనవరి తొమ్మిది ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు జరిగింది. యోగా సాధకులకు సూర్య నమస్కారాలతో సరికొత్త రికార్డు సృష్టించాలనే లక్ష్యంతో యోగాసన కార్యక్రమాన్ని నిర్వహించారు. రెండు వందల పదహారు, నూట ఎనిమిది రౌండ్ల విభాగాల్లో సూర్య నమస్కారాలు చేసి యోగాసన బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ నెలకొల్పి ప్రత్యేకతను చాటుకున్నారు.
ఈరోజు ఓం యోగా సెంటర్ ద్వారా ఈరోజు గాదిరాజు ప్యాలెస్ నందు
కొంచెం పైకి ఎత్తరా సార్, హ్యాండ్ పైకి ఎత్తరా.
యోగాసన బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ అనే కార్యక్రమం ముఖ్యంగా నూట ఎనిమిది రౌండ్స్ సూర్య నమస్కారాలు కొంతమంది బ్యాచ్, అదేవిధంగా రెండు వందల పదహారు అనే ఒక బ్యాచ్, వారి స్టామినా బట్టి ఎవరు ఎన్ని చేయగలరు అన్న దాన్ని బట్టి రెండు గ్రూపులుగా విభజించి ఈరోజు వరల్డ్ రికార్డును గాదిరాజు ప్యాలెస్ నందు ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. దీనికి team of experts from Delhi, New Delhi నుంచి వచ్చి వారి అబ్జర్వేషన్లోని ఈ యోగా కార్యక్రమం, ముఖ్యంగా యోగా అంటే సూర్య నమస్కారాలు. ఈ సూర్య నమస్కారాలకి యోగాకి చాలా తేడా ఉంది. సూర్య నమస్కారాలు అనేది యోగాకి సంబంధం లేదు. ఇది ఒక స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మిక భక్తి భావనతో చేసే నమస్కారాలు. ఇవి పన్నెండు ఉంటాయి నమస్కారాలు. ముందుగా సూర్య భగవాన్ని ప్రార్థిస్తూ సూర్య సుందరం లోకనాథాయ అమృతం బ్రహ్మ విష్ణు శివస్వరూపం హృదయం వందే సదా భాస్కరం అనే మంత్రోచ్చరణతోటి మొదలుపెట్టి మిత్రాయ నమః, రవయే నమః, ఆ విధంగా పన్నెండు నమస్కారాలతోటి ఇవి సాధన చేయడం జరుగుతుంది. మరి ఇది ఒక ఈ మధ్యనే మనకి న్యూఢిల్లీలోని యాభై వేల మందితోటి Guinness Book of World Records అనే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. దానికి మరి సెంట్రల్ మినిస్టర్స్ కూడా వాళ్ళు ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది యోగాసన బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ అనే ఒక గుర్తింపుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఓం యోగా సెంటర్ వారి మిత్రులు శ్రీ చిలక రమేష్ గారు, ఆయన డిస్ట్రిక్ట్ యోగా అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. అదేవిధంగా మా డిస్ట్రిక్ట్ యోగా అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను కూడా వ్యవహరిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఆ కార్యక్రమంలో భాగంగా ఆయన నిర్వహిస్తున్న ఈ ఓం యోగా సెంటర్ ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. సూర్య నమస్కార సాధన ఎవరైతే చేస్తారో అసలు వారు యోగా సా యోగాసనాలు వేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే పన్నెండు నమస్కారాలు ఉంటే పన్నెండు పన్నెండు నూట నలభై నాలుగు ఆసనాలు సుమారుగా పదిహేను నిమిషాల నుంచి పన్నెండు నిమిషాల నుంచి పదిహేను నిమిషాల్లో వేయొచ్చు. అటువంటి శక్తివంతమైన ఈ యోగ ఇది యోగ సాధన, ఈ సూర్య నమస్కారాలు. అటువంటి సూర్య నమస్కారాల ద్వారా మనకి శరీరంలో ఉన్న మలినాలన్నీ కూడా పూర్తిగా విసర్జించబడి శరీరం శుద్ధి జరిగి మరి భౌతిక శరీరం కానీ, సూక్ష్మ శరీరం కానీ, మానసిక శరీరం కానీ పూర్తిగా శుద్ధి శుద్ధి చేయబడి మనిషి చాలా చాలా ఆరోగ్యంగా ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనడానికి ఎటువంటి సందేహం లేదు. అటువంటి సూర్య నమస్కారాలు మరి ప్రతి ఒక్కరు కూడా యోగాసనాలు వేయకపోయినా పర్వాలేదు, కానీ ఈ సూర్య నమస్కారాలు కూడా ప్రతి ఒక్కరు కూడా కనీసం రోజుకి రెండు నుంచి మూడు సెట్లు సాధన చేస్తే ఎటువంటి నడుము నొప్పి కానీ, మోకాళ్ళ నొప్పి కానీ, మరి హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, బీపీ కానీ, డయాబెటీస్ కానీ ఎటువంటి మరి వ్యాధులు రాకుండా ఆరోగ్యంగా హాయిగా ఉండడానికి మరి మన పూర్వీకులు, మన యోగ సాధకులు, మునులు, ఋషులు మరి వారు ఎక్కడా కూడా ప్రపంచం మొత్తం మీద ఎన్నో మరి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉన్నాయి, కానీ మరి ఇటువంటి సూర్య నమస్కారాలను మించిన సాధన అంటూ ఏమీ లేదని చెప్పేసి మనకి ఒక ప్రముఖ వైద్యులు, అమెరికన్ స్పెషలిస్టు, ఆయన ఆర్థోపెడిషన్ కమ్ ఫిజిషియన్, చాలా కాలం క్రితమే ఇండియన్ సూర్య నమస్కారాలు చాలా ప్రసిద్ధమైనవి. అటువంటి వారు ఎవరు సాధన చేస్తే వారికి ఆరోగ్య సిద్ధి కలుగుతుందని చెప్పడం జరిగింది. అటువంటి కార్యక్రమం ఈరోజు మరి మీ అందరి సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీరామ్.
మీ పేరు సార్?
నా పేరు యోగా రాజు అంటారండి, జిల్లా యోగా సంఘం ప్రెసిడెంట్ నేను.
వెంకటరమేష్, ఓం ఫ్రీ యోగా సెంటర్ యొక్క ఫౌండర్ని. మేము రెండు వేల పదిహేను సంవత్సరంలో ఈ సంస్థ స్టా మొదలుపెట్టడం జరిగింది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరినీ ఆరోగ్యంగా ఆనందంగా ఉంచాలనే ఉద్దేశంతో ఈ సంస్థని స్థాపించడం జరిగింది. ఇది గత రెండు వేల పదిహేను నుంచి ఫ్రీగా యోగా క్లాసెస్ కొన్ని వేల మందికి క్లాసెస్ చెప్పడం జరుగుతుంది విశాఖపట్నం పుర ప్రజలకి. అలాగే ఆన్లైన్లో ఉన్న మిగతా స్టేట్స్ కానీ నేషనల్ ఇంటర్నేషనల్లో కూడా ఆన్లైన్లో కూడా రావడం జరుగుతుంది క్లాసెస్ వినడానికి. అందులో భాగంగా ఈరోజు నైన్త్ జనవరి నైన్త్ని ఈరోజు గాదిరాజు ప్యాలెస్లో ఉదయం ఐదు గంటల నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. ఈ యోగాసన వరల్డ్ రికార్డు దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వందల పదహారు రౌండ్స్ అలాగే నూట ఎనిమిది రౌండ్స్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ జరిగింది. రెండు వందల పదహారు రౌండ్స్ అంటే రెండు వందల పదహారు ఇంటూ పన్నెండు అంటే రెండు వేల ఐదు వందల తొంభై రెండు ఆసనాలు ఆకున్న చెబుతూ చేయడం జరిగింది. అది కూడా ఎగ్జాక్ట్గా ఎయిటీ ఎయిట్ మినిట్స్లో చేయడం జరిగిందండి. ఇది ఎగ్జాక్ట్గా వరల్డ్ రికార్డ్ రెండు వందల పదహారు చేయడమే వరల్డ్ రికార్డు. అంతేకాకుండా ఎయిటీ ఎయిట్ మినిట్స్లో చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇది మా ఓం యోగా సెంటర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి చేయడం జరిగింది. ఇందులో చేసిన ప్రతి ఒక్కరికి ఓం యోగా సెంటర్ ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్, వాళ్ళకి అభినందన తెలుపుకుంటున్నాను. అందులో భాగంగా ఢిల్లీ నుంచి కూడా వాళ్ళ ప్రతినిధులు ఒక తొమ్మిది మంది రావడం జరిగింది. అందులో భాగంగా ఒక చీఫ్ గెస్ట్ ఐఆర్ఎస్ మేడం గారు కూడా రావడం జరిగింది. Income tax department commissioner, chief commissioner ఆవిడ కూడా రావడం జరిగింది. ఆవిడ ఆధ్వర్యంలో కూడా జరిగింది. అలాగే మేము కూడా టూ విట్నెస్ పెట్టడం జరిగింది. ఒక మెజిస్ట్రేట్ అండ్ ఇంకో గవర్నమెంట్ ఎంప్లాయీని కూడా పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గాదిరాజు ప్యాలెస్లో ఓం యోగా సెంటర్ తరపున ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా ఈ వరల్డ్ రికార్డు మేము స్థాపించడం జరిగింది. మేము చాలా ఆనందిస్తున్నామని. Thank you so much.